లింగపురాణంలోని ఉపమన్యుడి కథ. ఉపమన్యుడు అనే బాలుడు నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తినటానికి తిండే లేని వారికి పాలు, పండ్లు, పంచభక్షాలు ఎలా వస్తాయి? ఒకరోజు ఉపమన్యుడు మేనమామ గారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ మేనమామ పిల్లలు ఉదయం పాలు తాగుతూ ఈ బాలుడికి కూడా చిక్కటి పాలు ఇచ్చారు. ఆ పాల కమ్మదనం, ఆ పాల రుచి ఉపమన్యుడు తొలిసారిగా తెలుసుకున్నాడు. ఇంటికి వెళ్ళి తల్లితో, అమ్మా, నేను మామగారి ఇంటిలో పాలు తాగాను, నాకు ఆ పాలు కావాలమ్మా అని అడిగాడు. వెంటనే పాలు కావాలి, పాలు కావాలి అంటూ మొండి పట్టుపట్టి ఏడవసాగాడు. బిడ్డ ఏడుపు చూసి వాళ్ళమ్మ చాలా బాధపడింది. వేలకు తిండి పెట్టడానికే కష్టంగా ఉంది నాయనా, నీకు పాలు ఎలా తెచ్చి ఇయ్యగలను? ఈ పేదరికం వల్ల నా చిట్టి తండ్రి అడిగినది ఇవ్వలేకపోతున్నాను. నేనెంత మారాము చెయ్యకు తండ్రి, ఇచ్చింది తిను. అయినా ఆ పసివాడు నిజం తెలియక నాకు పాలే కావాలి అని హఠం పట్టి బిగ్గరగా ఏడవసాగాడు. అప్పుడు సరే పాలు తెస్తానుండు అని అమ్మ లోనికి వెళ్ళి అన్నం నుండి వచ్చిన గంజిలో బియ్యం పిండి, చక్కెర, నీళ్లు కలిపి తెల్లగా ఉన్న ఆ ద్రవాన్ని తెచ్చి బాలుడికిచ్చింది. బాలుడు అది తాగి, ఇవి నిజం పాలు కావు, ఏమీ బాగలేవు, నాకు రుచికరమైన పాలు కావాలి అంటూ తిరిగి ఏడుస్తున్నాడు. ఏమి చేయాలో దిక్కుతోచక చివరికి, తండ్రి, మనం పేదవారము, పాలైనా తాగలేని నిర్భాగ్యులం. నీకు ఒక మాట చెబుతాను విను. ఉన్నవి లేనివిగాను, లేనివి ఉన్నవిగాను చేయగల శక్తి ఆ పరమేశ్వరుడికే ఉంది. శివుని ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. నీవు శివుణ్ణి పూజించు. ఆ శివుడు నీకు గ్లాసు పాలే కాదు, క్షీరసాగరమే నీకోసం తెస్తాడు. నాయనా, నీవు శివుణ్ణి ఆరాధించి ఆయనను సంతృప్తిపరచు, నీ కోరికలన్నీ ఫలిస్తాయి అని తల్లి చెబుతున్న మాటలు అత్యంత శ్రద్ధతో విన్నాడు. ఉపమన్యుడు ఏడుపు ఆపి లేత మనసు రాయిలా దృఢంకాగా ఎంతో విశ్వాసంగా, ఉత్సాహంగా, అమ్మా, నేను తపస్సు చేస్తాను. ఆ మహాశివుడి కైలాసాన్ని గడగడలాడించైనా నా కోరిక ప్రకారం పాలసముద్రమే వస్తుంది అంటూ తల్లికి మ్రొక్కి తపస్సులో కూర్చొని శివనామస్మరణ జపిస్తూ ఉన్నాడు. నిద్రాహారాలు మాని చేస్తున్న తపస్సు వల్ల, ఆ తపోబలం వల్ల ముల్లోకాలు ఉడి అల్లకల్లోలమవుతున్నాయి. దేవతలు శివుడిని ప్రార్థించారు. ఆ పసివాడి తపస్సు ఆపమని శివుణ్ణి కోరారు.
దయామయుడైన పరమేశ్వరుడు అలాగే అన్నాడు. తపస్సు చేస్తున్న ఉపమన్యుడి ఎదుట దేవేంద్రుడు ఐరావతముపై ప్రత్యక్షమయ్యాడు. కుమారా, నేను దేవేంద్రుడిని, నీ తపస్సుకు మెచ్చాను. ఇంత చిన్న పిల్లవాడివి ఎందుకు ఇంత తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. ఉపమన్యుడు దేవేంద్రుడిని చూసి సంతోషించి అతనికి నమస్కరించి, ఓ దేవేంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడనయ్యాను. శివుడి కొరకు, శివానుగ్రహం కొరకు తపస్సు చేస్తున్నాను అన్నాడు నమస్కరిస్తూ. ఇంద్రుడు, బాలక, నీ ప్రయత్నం చాలా కష్టం, అది నీ వల్ల కాదు. శివుడు ఇలా పిలిస్తే అలా వచ్చేవాడు కాదు. కాబట్టి నీవు తపస్సు విరమించు, నీకు కావలసినవి నేను ఇస్తాను అన్నాడు. ఆ మాటలకు బాలుడికి చాలా కోపం వచ్చింది. నువ్వు అసలు ఇంద్రుడివేనా, లేక ఇంద్రుడి రూపంలో వచ్చిన రాక్షసుడివా? ఇలా శివనింద చేస్తావా? నిన్ను చంపినా పాపం లేదు, నేను ఇక సహించలేను అంటూ గట్టిగా గర్జించాడు. అప్పుడు ఆ పిల్లవాడు చూస్తూ ఉండగానే దేదీప్యమైన కాంతితో పార్వతీ పరమేశ్వరులు వృషభారూఢులై నిలబడి ఉన్నారు. వత్సా ఉపమన్య, నీ తపస్సుకు మెచ్చాను. నిన్ను పరీక్షించటానికే ఇలా చేశాను. నీ కోరిక ప్రకారం పాలసముద్రమే నీవు ఉన్న చోటికి తరలి వస్తుంది అని అనుగ్రహించి ఆ చిన్న బాలుడిని జగన్మాత ఒడిలో కూర్చోబెట్టి సకల సౌభాగ్యాలను ఇచ్చారు. ఉపమన్యుడు పార్వతీ పరమేశ్వరుల సాన్నిధ్యాన్ని సజీవముగా పొందటమేగాక సకల సంపదలతో తులతూగాడు.